vegetable pulao మనం ఈరోజు కుండలో చేసుకుందాము. చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. అయితే స్టవ్ ఆన్ చేసుకొని కుండ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకుందాం మనము. అదే చెక్క, లవంగము, ఇలాచి వేసుకున్నాను నేను. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఫ్రై అయిపోయినాయి. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకుందాము. మనం మరీ చిన్నగా కాకుండా కర్రీలాగా కాకుండా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి బీన్స్. అందులోనే పచ్చి బఠానీలు పచ్చి బఠానీలు బీన్స్ వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం అన్నీ. ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకుందాము. అయితే రెండు తీసుకున్నాను. టమాటా వేసాం కదా, ఒకసారి అంతా కలిపేసుకొని ఫ్రై కానిద్దాము. చూడండి, ఫ్రై అయినాయి కదా, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మూత తీసి చూద్దాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి వెజిటబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం అందులో టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకుందాం. మనం గరం మసాలా వేసాము, హోల్ గరం మసాలా వేసాం కదా, అందుకే కొద్దిగా వేసుకుంటున్నాను అయితే. అందులోనే తగినంత సాల్ట్ వేసుకుందాము. సరే, అంత కలిపేసుకుందాము. ఉప్పు కారం వేసినాక అందులోనే చూడండి, నేనైతే అనపకాయలు వలుసుకొని ఇలా ఇత్తనాలు నానబెట్టుకొని ఇలా ఒత్తున్నాను. దాన్నే పితికిపప్పు అంటారు. సోయా చంక్స్ నేనైతే ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నాను. ఇలా నీళ్ళన్నీ అందులో తీసేసి వేసుకుందాము. చూడండి, మనం ఇలా పిండుకున్నామంటే నీళ్ళు అనేది అన్నీ బయటకు వచ్చేస్తాయి. సరే, అన్నీ కలుపుకుందాము. వెజిటబుల్ పులావ్ అంటే ఇలా చాలా వెజిటబుల్ ఎన్నో రకాల వెజిటబుల్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి. పితికిపప్పు అంటే మనకి ఈ సీజన్లోనే కదా బాగా వస్తాయి కాబట్టి అనపకాయలు నేనైతే అవి కానీ కొద్దిగా వేశాను. చూడండి, నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు మనమైతే అందులో రెండు గ్లాసులు కొన్ని తక్కువగా అయితే వేసుకున్నా చూడండి. ఇప్పుడు మనం అన్నీ ఫ్రై చేసాము కాబట్టి ఈ కూరగాయలు అనేటివి నీళ్ళు అనేది పీల్చుకో కదా, ఓన్లీ బియ్యానికి మాత్రమే కాబట్టి అలా వేసుకొని చూడండి. బాగా బాయిల్ అవుతున్నాయి కదా వాటర్ అయితే చూడండి. అయితే ముందే బియ్యం అయితే నానబెట్టి పెట్టుకున్నాను. లాస్ట్ మనం ఒక టీ స్పూన్ పలావ్ మసాలా అయితే వేసుకున్నాను నేను. నానబెట్టుకున్నాను బాగా బియ్యాన్ని చూడండి. ఇలా నీళ్ళు లేకుండా వంచేసి వేసేసుకుందాము. నానబెట్టుకుంటే రైస్ అనేది బాగా పొడిగాను అవుతుంది, మెత్తగా బాగా ఉంటుంది. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే చాలు. లాస్ట్లో మనం కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకుందాము, అది వేసేసుకుందాము. సరే, కొత్తిమీర పుదీనా వేసినాక బాగా ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, మనం వెజిటబుల్స్ అన్నీ వేయడం వల్ల మంచి కలర్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని సన్నని మంట మీద ఒక ఐదు పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. మనం పెరుగు పచ్చడికి గిన్నెలో సాల్ట్ వేసుకున్నాను, అందులో మనం అయితే పెరుగు వేసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ అయితే చేసుకుందాము. బాగా కలుపుకున్నాం కదా. అందులో ఇప్పుడు కీరా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కీరా అయితే వేసుకున్నాను. అందులోనే ఒక మాగిన టమాటా అయితే సన్నగా కట్ వేసాను చూడండి. మనం ఇలా కీరాతో తింటే చాలా బాగుంటుంది పెరుగు పచ్చళ్ళు అయితే పలావు. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. పది నిమిషాలు అయితే అయిపోయింది. మనం కుండలో బిర్యానీ తొందరగా అవుతుంది. బిర్యానీ అయినా పలావ్ అయినా ఏదైనా సరే పొడి పొడిగా చూడండి. కుండ ఫస్ట్ హీట్ ఎక్కిందంటే మనం మూత పెట్టేసి ఆఫ్ చేసినాక ఒక ఐదు నిమిషాల తర్వాత చాలా బాగా రైస్ అయితే అవుతుంది.
వెజిటబుల్ పులావ్ చాలా బాగా వచ్చింది. ఈ వెజిటబుల్ పులావ్ పెరుగు పచ్చళ్ళలో తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ వెజిటబుల్ పులావ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.